ఇప్పుడు నేను చెప్పబోయే ఒక్క విషయం నీకు ఆల్రెడీ ఫ్యూచర్లో ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యే ఉంటుంది. ఎందుకంటే నువ్వు చెప్పలేకపోతున్నావు, నేను నీకు చెప్పే అవకాశం దొరికింది కాబట్టి నేను నీకు చెప్పగలుగుతున్నాను. నా ప్యాంట్లో ఖాళీ జేబు నన్ను మోటివేట్ చేసినంతగా నన్ను ఎవ్వరూ మోటివేట్ చేయలేకపోయారు. ఎందుకో చెప్పనా? జేబు ఖాళీదే, కానీ దాని వెయిట్ ఎంత ఉంటుందో తెలుసా? ఒక్కసారి అలా మనం జేబులో చేయి పెట్టినప్పుడు, డబ్బులు అవసరం వచ్చినప్పుడు, అరే పలానోడికి ఫోన్ చేసి అడిగితే ఆడు ఇస్తాడా లేడా, లేదన్నా ఏమన్నా అంటాడా అనేది పక్కన పెడితే, ఆడు పొరపాటున అరే నా దగ్గర లేవురా, చూస్తాను ఇంకో 2 రోజుల్లో అనే మాట అన్నాడు అనుకో, ఆ మాటకి మనం భయపడిపోతాం. ఏమప్పుడు అన్ని అడుగుతాం, ఓకే, ఒకవేళ ఇప్పుడు లేవంటే ఏంటి పరిస్థితి? ఇప్పుడు అడుగుదామా వద్దా? అడిగి లేదు అనిపించుకోవడం కంటే సైలెంట్గా ఉండిపోదాం అని ఒక పక్కన మనసులో అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకి డబ్బులు అవసరం. జేబులో చెయ్యి పెడితే చిల్లి గవ్వ అంటారు కదా, అది కూడా లేదు. అలాంటప్పుడు ఆ ఖాళీ జేబులు ఎంత బరువుగా ఉంటాయో తెలుసా? సరిగ్గా ఈ సమయంలోనే మనకి ఈ రేడు పిసినారోడురా, నీ ఏమన్నా రూపాయి ఖర్చు పెట్టడరా అని కొంతమందిని మనం తిడతా ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకడు ఒక 500 జేబులో పెట్టుకుని బయటికి వెళ్తాడు, ఇంకొకడు ఒక 200 పెట్టుకుని జేబులో పెట్టుకుని బయటికి వెళ్తాడు. ఈ 500 పెట్టుకుని బయటికి వెళ్ళినోడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడు. అంటే దారిలో వాడికి ఏ పానీపూరి కనిపిస్తుంది, లేదంటే దారిలో ఏదో ఏ మసాలా వడో కనిపిస్తుంది, లేదంటే బజ్జీలు బోండాలు కనిపిస్తాయి, లేదంటే కూల్ డ్రింక్ తాగాలనిపిస్తుంది, రకరకాలు కనిపిస్తాయి. ఈ 500 జేబులో పెట్టుకుని వెళ్ళినోడు ఆ 500 కాయంతో మారిస్తే ఎక్కడైపోతాయా అని చెప్పి మార్చకుండా సర్లే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తిందాంలే అని చెప్పేసి సైలెంట్గా నోరు కట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ ఈ 200 జేబులో పెట్టుకున్నోడు ఏం చేస్తాడో తెలుసా? ఏముందిలే ఏమో ఇంత బతుకు బతికి తినకపోతే ఎందుకు, అసలు జీవితం అసలు ఎవడి కోసం ఇది ఆటు అని తొక్కలో motivation ఆడికి ఆడే చెప్పేసుకుని ఉన్న 200లో ఒక 50 రూపాయలు ఖర్చు పెట్టుకుందామని ఆ 200 కాయంతో మారుస్తాడు. సరే ఒక షార్ట్ బజ్జీ తిన్నాడు, ఒక కూల్ డ్రింక్ తాగాడు, ఈ రెండు అయిపోయిన తర్వాత లేదంటే ఒక బజ్జీ తిన్న తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏ టీయో తాగాలనిపిస్తుంది. సరే ఇక 150 రూపాయలు ఉన్నాయి, 50 రూపాయలు చిల్లర ఎందుకు అని ఇంకోటి ఏదో కనిపిస్తే అది అనవసరం అని తెలుసు, ఆల్రెడీ తిన్నాడో తాగాడు, అయినా సరే ఇంకోటి కొనుక్కుంది అంటాడు. అక్కడికి ఏమైంది, 200 పట్టుకెళ్తే 100 రూపాయలు ఖర్చు అయిపోయింది, ఇంకో 100 రూపాయలు మాత్రమే జేబులో ఉన్నాయి. ఆ 100 రూపాయలతో ఇంటికి వచ్చేసాడు. కానీ ఇంకో పక్కన 500 కాయంతో జేబులో పెట్టుకున్నాడు, ఆడు కూడా ఇంటికి వచ్చాడు. ఇలా ఒక మనిషి నెలలో 15 రోజులు 500 కాయంతో ఉన్నోడు 500 కాయంతో అలాగే ఉంచుకుని తిరిగి వచ్చాడు. 200 ఉన్నోడు వెళ్ళిన ప్రతిసారి ఒక 100 ఖర్చు పెట్టుకుని ఇంటికి వస్తున్నాడు. అంటే ఈ 200 ఉన్నోడు 15 రోజుల్లో 1500 ఖర్చు పెట్టేశాడు. ఈ 500 ఉన్నోడు దగ్గర 500 అలాగే ఉన్నాయి.
ఇలాంటి సమయంలో టక్కుమని నిజంగానే ఒక 500 రూపాయలు అర్జెంటుగా అవసరం వచ్చింది. అది ఎంత అర్జెంట్ అంటే అది మనం కానీ ఖర్చు పెట్టలేకపోతే అది మనల్ని ఎంతో కొంత ఎఫెక్ట్ చేస్తుంది. అలాంటప్పుడు ఈ 500 ఏదైతే జేబులో పెట్టుకుని రోజు నోరు కట్టుకుని తనని తాను కంట్రోల్ చేసుకుని ఇంటికి వచ్చాడో వాడు టక్కుమని తీసి రాయల్గా అవతలోడికి ఇవ్వగలుగుతాడు, వితౌట్ ఎనీ దాన్ని ఏమంటారు స్ట్రగుల్. కానీ ఈ 100 రూపాయలు జేబులో పెట్టుకున్నాడు ఏం చేశాడు, రోజుకి 200 జేబులో పెట్టుకుని 100 రూపాయలు ఇంటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆడికి 500 కావాలంటే ఇంకొక 400 అప్పు చేయాలాడు. ఆల్రెడీ ఒక 1500 ఖర్చు పెట్టేశాడు రోజుకు ఒక 100 చొప్పున. ఇప్పుడు ఆడు ఏం చేస్తాడు, ఎవడో ఫ్రెండ్కి ఫోన్ చేస్తే రే బావ ఒక 400 ఉంటే రా అంటాడు. ఇక్కడ నువ్వు ఫ్రెండ్కి ఫోన్ చేసి 400 అడగటం తప్పు కానే కాదు. కానీ ఇలా నువ్వు అడిగిన ప్రతిసారి నీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదంటే నీకు తెలుసున్న సర్కిల్లో కావచ్చు, నీ ఇంటి పక్కోడు, నీ వీధిలో వాడు, నీ ఊళ్ళో వాడు, వాళ్ళ దృష్టిలో నువ్వేంటో తెలుసా, చెయ్యి అమ్మ ఇంత బతుకు బతికాడు, తాడు పెరిగినట్టు పెరిగాడు, మరి 400కి 500కి అడుక్కుంటాడేంట్రా అంటాడు. నేను ఈ విషయం వందల్లో చెప్తున్నాను కానీ నువ్వు వేలల్లో లెక్కేసుకో. ఒకడు ఫోన్ చేసి 2000 అడగడం, ఒకడు ఫోన్ చేసి 4000 అడగడం, 3000 అడగడం, 5000 అడగడం నిజంగా ఎంత ఇబ్బందో తెలుసా? వాళ్ళందరూ నీకు ఇస్తున్నారు కాబట్టి సరిపోయింది. ఒక్కసారి కొన్ని రోజుల తర్వాత రే ఎప్పుడు డబ్బులు అడుగుతాడు రేడు, తీసుకుంటాడు, ఇచ్చేస్తాడు కరెక్టే, అనవసరంగా మళ్ళీ మనకి అవసరం ఉన్నప్పుడు మన జేబులో ఉండవు కదా అని నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా నువ్వు అడిగేసావు, అందరినీ అడిగేసావు, నీ సర్కిల్ని అడిగేసావు, నీ ఫ్రెండ్స్ను, నీ ఊళ్ళో ఉన్న అందరినీ అడిగేసావు. ఒక రోజు ఒకటి దగ్గర అడుగుతున్నావు, ఇంకో రోజు ఇంకొకటి దగ్గర తీసుకుని ఈడికిస్తున్నావు, ఇంకో రోజు వేరే వాడి దగ్గర తీసుకుని ఆడికిస్తున్నావు. ఇలా నువ్వు చేస్తావు అంటే నువ్వు దాన్ని మేనేజ్మెంట్ అనుకుంటున్నావు, కానీ అక్కడ నీకు డ్యామేజ్ అది తెలుసా? ప్రతి ఒక్క నోట్లో నువ్వే ఉంటావు. నీ అమ్మ 3000 అడుగుతాడు, ఆగ్రా పోయి వస్తున్నాడు రేడు, ఓ 2000 అడుగుతాడు అంటారు. నువ్వు ఇచ్చేస్తున్నావు కరెక్టే, కానీ నీకు నీ ఇమేజ్ పోతుంది అక్కడ. మీ అమ్మ బాబులు నీకు ఆస్తి ఇచ్చారు లేదు తెలియదు, కానీ నీకు కొంత ఇమేజ్ ఇచ్చారు కదా, ఆ ఇమేజ్ పోగొట్టుకుంటున్నావు. రేపొద్దున్న నువ్వు నిజంగానే ఒక 10,000 అడిగినప్పుడు వీడికి పని పాట ఉండదు, ఎప్పుడు చూసినా డబ్బులు అడుగుతాడు అని చెప్పేసి నిన్ను ఈజీగా తీసి పాడేస్తారు. అదే ఎప్పుడూ డబ్బులు అడగనోడు అంటే ఈ 500 కాగితం జేబులో పెట్టుకుని బయటికి వెళ్ళి ఆడి కోరికలను అన్నీ చంపుకుని అలాగే ఇంటికొచ్చి బ్రతుకుతూ ఉంటాడు చూసావా. ఆడు టక్కుమని ఎవరికైనా ఫోన్ చేశాడు అనుకో, నీ అమ్మ ఎప్పుడూ డబ్బులు అడగో, సడన్గా అడిగో, సర్లే పంపిస్తున్నా అని పంపిస్తాడు. ఆ వాల్యూ ఉంచుకో, ఆ వాల్యూ ఉంచుకో, అనవసరంగా ఆ వాల్యూని ఖర్చు పెట్టొద్దు. నువ్వు డబ్బు ఖర్చు పెట్టినా మళ్ళీ సంపాదించుకోగలవేమో, కానీ అలాంటి వాల్యూ మాత్రం నువ్వు పోగొట్టుకున్నావు అంటే చెప్తున్నా, క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, నీకు అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు, నువ్వు రెగ్యులర్గా సరదాగా ఎలా తీసేసుకుంటావో అప్పు, నువ్వు సీరియస్గా ఉన్నప్పుడు అంటే నీకు కావాల్సినప్పుడు అంత సరదాగా అవతలోడు అప్పేవాడు గుర్తుపెట్టుకో. ఎందుకంటే నిన్ను చాలాసార్లు చూసేశారు, వీడికి పని పాట ఉండదు అని లెక్కేశారు నిన్ను. అలా నువ్వేం చెడు తిరుగులు తిరగట్లేదు, నువ్వేం చెడ్డదానికి ఖర్చు పెట్టట్లేదు, నీకు నువ్వు ఖర్చు పెట్టుకుంటున్నావు, అప్పు చేసి ఖర్చు పెట్టుకుంటున్నావు. అంత అవసరం ఏంటి?
ఎన్ని రోజులు బ్రతుకుతాం రా, ఎదవ బ్రతుకు, తినపోతే ఎందుకు, తాగపోతే ఎందుకు అని అంటావా? నీ కర్మ. సరే, ఎన్ని రోజులు బ్రతుకుతావు అంటే ఒక 50 సంవత్సరాలు బ్రతుకుతావు కదా. 50 సంవత్సరాలు బ్రతికి నువ్వు ఒక 40 సంవత్సరాల వరకు, 40 సంవత్సరాల వరకే కష్టపడగలవు. తర్వాత నువ్వు 100% కష్టపడే నువ్వు నీ కష్టపడే ఒక దాని పవర్ తగ్గిపోతూ ఉంటుంది. నీకు 50,000 జీతం వచ్చే చోట 25,000 రావచ్చు. 25,000 ఇచ్చేవాడు ఇంకేం చేస్తావు ఈ వయసులో 20,000 ఇవ్వచ్చు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఖర్చుకు అలవాటు పడిపోయినా నీ పరిస్థితి ఏంటి? నీ స్తోమత ఏంటి? అందుకనే అంటున్నా, నువ్వు లేదు అసలు జీవితం అనేది ఎంజాయ్ చేసేయాలి అని నువ్వు కానీ బరి తెగించి నీ జేబుని ఎలా అంటే దాన్ని ఏమంటారంటే మాటి మాటికి చేయి పెట్టి లాగేసే గల్లాపెట్టిలా తయారు చేసుకున్నావు అనుకో, రేపు నీ చివరి రోజుల్లో నీకు ఎవ్వడు ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వయసులో ఉన్నావు, నీ దగ్గర శక్తి ఉంది, నువ్వు తిరగగలవు, పని చేసుకోగలవు, మళ్ళీ డబ్బులు తిరిగి కట్టగలవు. కానీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇలాగే ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోయి నీకు వయసు మీద పడిన తర్వాత నీకు ఒక 10 రూపాయలు అప్పు ఇవ్వడానికి ఎవడైనా సరే జడుస్తాడు. ఎందుకో తెలుసా? ఏమో పుట్టుకుని ముసలోడు ఎప్పుడు పోతాడో తెలియదు, ఈ అమ్మాయి ఈడికి ఇస్తే మళ్ళీ మనం అడగలేము ముసలోడు, అలా రకరకాల క్యాలిక్యులేషన్స్ వచ్చేసి ఒక రూపాయి కూడా పుట్టదు. ఈరోజు నువ్వు కొన్ని మొత్తం అన్నీ బంద్ చేయమంటలా, నువ్వు బిర్యానీ తిను, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఒక మనిషి ఈ రోజు నుంచి బుక్ తీసి నువ్వు రాసుకో, నువ్వు బయటికి వెళ్ళిన ప్రతిసారి ఒక 100-150 రూపాయలు ఖర్చు పెడుతున్నావు అంటే నెలకి 3,500 నుంచి 4,000 అయిపోతుంది. ఎవడు తిన్నది అదంతా? నువ్వు అదే 4,000 దేంట్లో దాంట్లో పెట్టుబడి పెట్టడం, లేదంటే ఒక గోల్డ్ షాప్లో కట్టి ఒక సంవత్సరం తర్వాత ఒక 4 గ్రాములు 5 గ్రాములు గోల్డ్ తీసుకో, అది ఇంట్లో పెట్టు. రేపన్న రోజు నీకు ఏదైనా టక్కుమని కష్టం వచ్చిందనుకో, ఎవరి దగ్గర చేయి చాపనవసరం లేదు. నేను ఆల్రెడీ టైటిల్ పెట్టాను కదా, నీ జేబులో చేయి పెట్టావు, ఖాళీ జేబులు. ఇప్పుడు ఎవడో ఒకడికి ఫోన్ చేయాలి అర్జెంటుగా, ఒక 10,000 అవసరం. అలాంటి టైంలో నువ్వు సంవత్సరం నుంచి జాగ్రత్తగా దాచుకున్న డబ్బుతో ఒక చిన్న బంగారం ముక్క కొనుక్కున్నావు కదా, అది తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టావు అనుకో, 10,000 కాకపోయినా 5,000 ఇస్తాడు, ఇంకో 5,000 ఏదోలా సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది బాగుందా రాయల్టీగా? లేదంటే దొరికిన కాడికి దొరికినట్టు తినేసి, దొరికిన కాడికి దొరికినట్టు చేతులు చాపేసి, మీ అమ్మా నాన్నలు ఇచ్చిన చిన్న ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేసేసుకుని, ఇంత అసలు బతుకంటే ఇంతే కదరా, ఎంజాయ్ చేయడానికి కాకపోతే ఇంకెందుకురా పుట్టింది అని సోది motivation చెప్పేసుకుని జీవితం ఎండ్కి వెళ్ళేసరికి ఒక 50 సంవత్సరాల తర్వాత, అంటే 50 తర్వాత నువ్వు బ్రతికే బ్రతికి ఏదైతే ఉంటుందో అస్సలు సిస్సలైన లెక్కలన్నీ అప్పుడు బయటపడతాయి. అప్పుడు నువ్వు అడుక్కున్నా సరే ఎవడో కూడా నిన్ను దేకను కూడా దేకడు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మా బాబుల్నే బయటకు గెంటేస్తున్నారు. రేపొద్దున నీ పిల్లలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎలా ఉంటారనేది మనకి తెలియదు.
అందుకే నేను ఏం చెప్తున్నానంటే, ఒక ఖాళీ జేబు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ దాని బరువు ఎంతో తెలుసా? ఒక 50 సంవత్సరాల తర్వాత ఒక 200 పెట్టి బీపీ మాత్రలు తెచ్చుకుందాం అంటే డబ్బులు లేక ఓన్లీ 100 రూపాయలే పెట్టుకుని, ఒక అట్టొద్దు దాంట్లో సగమే ఇవ్వి అంటే 10 బిళ్ళలు తెచ్చుకోవాల్సిన నువ్వు 5 ఇవ్వి అని చెప్పి, లేదంటే 2 ఇవ్వి అని చెప్పి, రోజూ వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ని 2 రోజులకోసారి వేసుకుని లోపల ఆరోగ్యం చెడిపోతుందని తెలిసినా కూడా చేతిలో డబ్బులు లేక చెయ్యి చాపలేక కుమిలి కుమిలి పలానా రోజు నేను నా చేతిలో ఎప్పుడూ 2-3 వేలు ఉండేవి, నా అకౌంట్లో ఎప్పుడు 10,000 ఉండేది, లెక్క పత్రం లేకుండా ఖర్చు పెట్టాను, రోజుకి 100, 150, 200 ఖర్చు పెట్టాను, అంటే నెలకు 6 నుంచి 10,000 ఖర్చు పెట్టాను. ఈ రోజు నేను మందు బిళ్ళలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు అని ఎప్పుడైతే నువ్వు కుమిలిపోతావో అప్పుడు తెలుస్తుంది ఇప్పుడు చేసి ఎంజాయ్మెంట్ యొక్క కిక్ ఏంటో, దాని లాస్ ఏంటో, అప్పుడు మనకి ఎంత బలిసిందో అనేది. నీకు బాధ అనిపించినా పర్లేదు, నువ్వు నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేనైతే ఒకటే చెప్తున్నాను బాసు, ఎప్పుడైతే ఖాళీ జేబు బరువెక్కుతుందో, ఆ బరువెక్కినప్పుడు ఆ బరువుని నువ్వు ఎప్పుడైతే గుర్తు పెట్టుకుంటావో అప్పుడు మాత్రమే సుఖంగా చచ్చిపోతావు. ఎందుకంటే మనం అనుకుంటాం జేబు నిండా డబ్బులుంటే లైఫ్ ఇంకెక్కడా డోకా ఉండదని, కానీ ఖాళీ జేబు ఉన్నప్పుడు ఆ బరువు ఉంటుంది చూసావా, ఆ బరువు తెలిసినోడికి మాత్రమే జీవితం బిందాస్గా ఉంటుంది. ఎందుకంటే ఆడికి పావలాలో బ్రతకడం తెలుసు, ఆ పావలాలోనే 10 పైసలు దాయడం తెలుసు, ఆ దాచిన 10 పైసలు 10 పైసలు కూడబెట్టుకుని జీవిత చరమాంకంలో అంటే జీవితానికి ఇంకా చివరికి ఎండ్కి వెళ్ళిపోయిన తర్వాత ఎవరి దగ్గర ఆధారపడకుండా హ్యాపీగా ఏ పోస్ట్ ఆఫీస్కో లేదంటే ఏ బ్యాంక్కి వెళ్ళి ఆ వచ్చిన 1000-1500 రూపాయల వడ్డీకి మనకు వచ్చిన పెన్షన్ 1000, 2000, 3000 కలుపుకుని ఒక 5-6 వేలు వస్తే ఆ 5-6 వేలు పోపుల డబ్బాలో పెట్టుకుని రోజుకు ఒక 50 రూపాయలు తీసుకుని ఒక 10 రూపాయలు పాల ప్యాకెట్ తెచ్చుకుని ఒక 50 రూపాయల మందులు తెచ్చుకుని నీకు నీ పెళ్ళానికి ఇచ్చి హ్యాపీగా మనం మన కొడుకులు మన వాళ్ళు ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారో మనం కృష్ణారామ అంటూ బతికేద్దాం అనే లైఫ్ కావాలనుకుంటే నీ జేబు ఎప్పుడైతే ఖాళీ అయిపోయిందో, ఖాళీ అయిన రోజులు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీ జేబుల బరువుని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. రోజులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో చాలు. జీవితంలో ఎప్పుడు ఎవరి దగ్గర చెయ్యి చాచే అవసరం నీకు రాదు. నీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఒకరిని టక్కుమని ఫోన్ చేసి ఒరే నాకు డబ్బులు అవసరం అని అడిగినప్పుడు ఆడు లేదు అన్నాడు అనుకో, నిజంగా ఆడు డబ్బులు ఇచ్చినప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ కంటే ఆడు ఒక్కసారి లేదన్నప్పుడు వచ్చే బాధ ఉంటుంది చూసావా, చీ నీ అమ్మ అనవసరంగా అడిగాను, లేదన్నాడో, ఇప్పుడు దాకా చాలా బాగా అంటే మొహం మొహం చూసుకున్నాం, రేపు పొద్దున్న నీడి మొహం ఎలా చూడాలి, నేను ఒక 10,000 అడిగితే లేదన్నాడు, చిన్నప్పటి నుంచి తెలుసు నాకు ఈడు అని నీలో నువ్వు కుమిలిపోతూ ఉంటావు. బేసిక్గా లేదు అనడం వాడు తప్పు కాదు, ఎవరి రోజుల్లో ఎవడో మారిపోయిన రోజులు. ఎందుకంటే డబ్బులు తీసుకుని ఎగ్గొట్టేస్తున్నారు. ఒక 20,000 తీసుకుని రేపు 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 అని నీకు 20 నెలల తర్వాత ఇస్తే ఆ డబ్బు ఉపయోగం ఏముంది, వడ్డీ పోయింది కదా అనుకుంటున్నారు. అలాంటి రోజుల్లో బ్రతుకుతున్నాం మనం. అలాంటప్పుడు నీ దగ్గర ఇప్పుడు ఉన్నాయి, మంచి వయసులో ఉన్నావు, సంపాదిస్తున్నావు, చేతిలో డబ్బులు కనిపిస్తున్నాయి, ఆ డబ్బులు కనిపించినప్పుడు నీ కళ్ళు నెత్తికెక్కేసినాయి అనుకో, ఏం ఉండదు తర్వాత. నేను చెప్తున్నా, బాధపడి కూడా ఉపయోగం ఉండదు. చెప్తున్నాం కదా, సొంత కుటుంబం వాళ్ళే ముసలి వాసన వస్తుందని చెప్పేసి 60-70 సంవత్సరాలు వచ్చిన తర్వాత రూమ్లో ఓ మూలన మంచం వేసో ఇసిరి పడదొబ్బుతున్నారు. ఎందుకంటే ఒక రూమ్లో మంచం వేసి చూసుకునే వాళ్ళు చాలా తక్కువ. చాలామంది ఇంకెప్పుడు కొంపలోనేంటి ఎల్లా చెట్టు కింద ఎక్కడ కూర్చోవచ్చు కదా సరదాగా కాలక్షేపం అవుతుంది అని ఇండైరెక్ట్గా తిట్టేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే వదిలేస్తున్నారు, కొంతమంది అయితే అనాథాశ్రమంలో జాయిన్ చేసేస్తున్నారు. సో అలాంటి బతుకు రాకుండా ఉండాలంటే దాని అమ్మ జీవితం పెన్షన్ తీసుకుని ఏజ్లో కూడా ఒక 10,000 పెట్టి పని మనిషిని పెట్టుకుని హ్యాపీగా వండేసి వెళ్ళిపో, ఇది నా ఇల్లు నేను ఉంటాను అనే స్తోమత నీకు రావాలంటే ఈ రోజు నువ్వు దాచి 100 రూపాయలైనా సరే నీకు నీ ఎండింగ్లో 1,00,000 రూపాయలతో సమానం. ఇదంతా నేను ఒక చోట చూసి ప్రాక్టికల్గా ఒక ముసలోడు లైఫ్ చూసి ఆయన నాకు చెప్పారన్నమాట. మేము నేను అప్పట్లో కోడి పందాలు పేకాటలు అది ఇది అని చెప్పేసి నేను 5,000 పందెం వేసేవాడిని 2000, 2005 ఆ టైంలో. అందరూ తెగ పొగిడేసేవారు, ఆయన 5,000 లేనిది అసలు పందెం వేయడని. ఈరోజు నెలకు 5,000 ఉంటే నేను హ్యాపీగా బ్రతికేస్తాను రా, కానీ నాకు ఇప్పుడు నెలకు 5,000 ఇచ్చేవాడు లేడు. ఏదో ఎక్కడికో వెళ్తున్నాను, ఏ గుడి దగ్గర వాచ్మెన్ కింద చేసుకుంటే వాళ్ళు 2-3 వేలు ఇస్తున్నారు, ఆ ప్రసాదం ఇస్తున్నారు, అయ్యి పెట్టుకుని బ్రతికేస్తున్నాను. ఒక రోజులో ఒక కోడి పందెం 5,000 వేసే నేను ఈ రోజు నేను బ్రతకడానికి నెలకు 5,000 లేక ఏడుపు వస్తుంది. ఎంత డబ్బు ఉండేది అనుకుంటున్నావు చేతుల్లో? దాంట్లో కనీసం నేను నా 30 నుంచి 40 సంవత్సరాల వయసు వచ్చే లోపు ఖర్చు పెట్టిన డబ్బుల్లో ఒక 4 సంవత్సరాలు నేను జాగ్రత్తగా ఉండుంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎక్కడో వాచ్మెన్ కింద చేయాల్సిన పరిస్థితి, లేదంటే ఏమన్నా మందులు కావాల్సి ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో క్యూల్లో నుంచుని ఆడి మందులు లేవంటే మళ్ళీ తర్వాత రోజు వెళ్ళే పరిస్థితి రాకపోదును. 30 రోజులు నేను బిళ్ళలు వేసుకోవాలంటే 15 రోజులకు సరిపడా తెచ్చుకుంటున్నాను అంతే, ఇంకో 15 రోజులు భగవంతుడు చూసుకుంటాడులే అని ఆయన బాధపడ్డాడు ముసలాయన. సో ప్రతి ఒక్కడికి వయసు అవుతుంది, ప్రతి ఒక్కడికి సంపాదించే ఏజ్ ఉంటుంది, ప్రతి ఒక్కడికి బుర్ర ఉంది, ప్రతి ఒక్కడు ఏదో ఒక రోజు డబ్బులు లేని రోజులో గడిపే ఉంటారు. ఆ రోజులు మర్చిపోకుండా బ్రతికితే మాత్రం ఎప్పుడూ ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా, మన పిల్లల్నే మనం ఇబ్బంది పెట్టకుండా, మనదేదో మనం చూసుకుని ఏదో ఒక టూర్కి వచ్చినట్టు వచ్చాం కదా భూమి మీదకి, ఆ టూర్ హ్యాపీగా కంప్లీట్ చేసేసుకుని పోతాం పైకి హ్యాపీగా. అందుకని దయచేసి ఆ ఖాళీ జేబుల బరువుని మర్చిపోకుండా ఉండండి అనేది మాత్రం నేనైతే స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఇది పట్టించుకోకుండా లేదు కరోనాలు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, పుట్టుక్కుని చచ్చిపోతున్నాం, మంది మనం ఖర్చు పెట్టుకోకపోతే ఎలాగా అని కానీ దిక్కుమాలిన motivation మీకు మీరు చెప్పుకున్నా ఎవడన్నా చెప్పినప్పుడు విన్నా సరే చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే 140 కోట్ల మంది జనాభా ఉన్నాం, పుట్టుక్కుని ఏదో ఒకటి వచ్చి జనం చచ్చిపోతున్నారు అనేలా అయితే ఇంతమంది జనాభా అవరు.
కోవిడ్లో వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఇంకోటి వస్తాయి. కనీసం అవి వచ్చినప్పుడైనా నీ దగ్గర ఆర్థిక స్తోమత ఉండాలి. తెలుసు కదా, లాస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు మాత్రమే బ్రతికాడు తెలుసా. 100 కోట్లు ఆస్తున్నాడు కూడా ఆక్సిజన్ సిలిండర్ దొరక్క చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు అంటే, అవును వాడు అడ్డమైన చెత్త లోపల వేసేసేవాడు. ఎప్పుడూ ఏసీ, ఎప్పుడూ లగ్జరీ, ఎప్పుడూ సుఖం. ఈ సుఖాల్లో ఉన్నాడు కాబట్టి కొంచెం కష్టం వచ్చేటప్పటికి ఆడి ప్రాణం పోయింది. మనం స్ట్రాంగ్గా ఉన్నాము, తిన్నాము, తినలేదు, బాధలు పడ్డాము, ప్రెషర్ అనుభవించాము, అన్నీ మనకు అలవాటు అయిపోయినాయి కాబట్టి వస్తే మనల్ని ఏం చేద్దాలే, దీంట్లో దీన్ని చూసుకుందాం అని చెప్పి మనకున్న దాంట్లోనే జాగ్రత్తగా సర్దుకున్నాం. ఫైనాన్షియల్గా కూడా అంతే. నీకు ఎంత ఉన్నా ఏం చేసినా ఈరోజు కొంత దాచుకోపోతే లాస్ట్ రోజులు ఇంకంతే, కృష్ణారామలు ఏముండవు ఇంకా.